ఏదైతే నాకు తెలియదు ముందు ఈ చిత్రం నాన్నగారు చేయాలనుకున్నారని, తర్వాత తర్వాత మా కొమ్మినేని అంతా బయట పెట్టారు ప్రదీప్ గారు ఒక ఆయన, అలాగే ప్రసాద్ గారిని. సో ఇది ఎలా జరిగింది అంటే ముందు తెలిసి అంటే ముందు ఆయన అనుకున్నారని నాకు తెలిసిన ఆయన అనుకున్నారు కాబట్టి చేశాను అనుకోవడం అది ఒక తండ్రిగా ఆయన అనుకున్నారు, నేను చేస్తున్నాను అని ఆ సంతో అది వేరు, ఆ ప్రేరణ వేరు.
ఓ
ఇది అలా కాకుండా అంతా ఈయనొచ్చి చెప్పడం, అడగడం, ఆ సినిమా తీద్దాం అనుకుంటున్నాను అనడం, నేను అలాగే అనడం, తర్వాత నాకు తెలియడం నాన్నగారి సినిమా చేద్దాం అనుకుంటున్నా అనుకున్నారని.
చేయాలనుకోవడం. సీరియస్లీ
మిస్టరీ అంతే అది.
డివైన్స్ బ్లెస్సింగ్ అండి. And we start I started believing more.
అంతే.
అంతకుముందు నేను ఆ, నమ్మకాలు ఉండేవి, బట్ ఇది you know ఒక ముహూర్త బలం కావచ్చు, వాట్స్ గాడ్స్ బ్లెస్సింగ్ అనేది ఈ సినిమాలో నిన్నగాక మొన్న అక్కడ ఆ, అక్కడ నేను కథ చెప్పినట్టుందండి. Extraordinary journey actually, and one of the great years in my life అండి.
అంటే
ఎస్.
అంటే అంటారు పరహితము చేయవాడెవడు పరహితముడగు భూత పంచకముకు పరహితమే పరమ ధర్మము పరహితమునకు ఎదురు లేదు సర్వేందు ముఖి అని.
అవును.
అంటే అలాగే అన్నీ మొత్తం ఈ సినిమాకి ఒకటి కాదు, పరహితము చేయనప్పుడు పరహితమునకు భూత పంచకముకు, భూత అంటే పంచభూతాలని. అలాగే అందరి బ్లెస్సింగ్స్, పంచభూతాలు అయితే, అష్టదిక్కులు అయితేనేమి, శాతకర్ణి అయితేనేమి, గౌతమి బాలశ్రీ గారు అయితేనేమి, వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు ఎందుకంటే చారిత్రాత్మకంగా వాళ్ళ గురించి మనకు తెలిసింది చాలా తక్కువ. ఎందుకంటే అప్పటికి హిస్టోరియన్స్ రావడం, హిస్టరీని వాడు క్రోడీకరించడం, అదంతా అప్పటికి ఇంకా మొదలు కాల క్రీస్తు శకం తర్వాత ఇమీడియట్ ఫస్ట్ సెంచరీ మనకి. సో అప్పటికి ఇంకా హిస్టోరియన్స్ రావడం అదంతా లేదు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు ఆవిష్కరించదలుచుకున్నారు. సమయం వచ్చింది ఏంటో అంత అందరి ప్రకృతి కూడా సహకరించి మాకు షూటింగ్ అద్భుతంగా నిరాటంకంగా నిరామంగా ఎటువంటి అడ్డంకులు లేకుండా జరిగింది.
అండ్ ఫ్యాన్స్ అభిమానం కూడా, ఎందుకంటే మీ వందో చిత్రం ఇలాంటి చిత్రం అయి ఉండాలి డెఫినెట్గా ఎప్పుడు.
అవును కరెక్ట్. ఎందుకంటే నేను ఎప్పుడు అంటాను, మళ్ళీ నేను ఒక యువరత్నంగా పిలువబడుతున్నా లేకపోతే ఒక నరసింహంగా పిలువబడుతున్నా, అదంతా మా అమ్మగారి ఆశల చలువ, మా నాన్నగారి ఆశీస్సుల చలువ, నా అభిమానుల చలువ అని ఇప్పుడు అంటుంటాను. ఇప్పటికి ఉనికి నిలుపుకున్నాం, ఇక ఉనికి చాటుకుందాం. నూతన నిర్మాణమైన భారత రాజ్యాన్ని పరదేశం నెత్తుడితో ప్రక్షాళన చేద్దాం. దొరికిన వాణ్ణి తురుముదాం, దొరకని వాణ్ణి తరుముదాం. ఏది ఏమైనా దేశం మేసం తిప్పుదాం.